నమస్తే అందరికీ, నా పేరు rajunaik. నిన్న దుగ్యాల మండలం లగచర్లలో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది ముమ్మాటికి తప్పు. తెలంగాణ ప్రజలు కూడా దానికి సమర్థించరు. కానీ అక్కడున్న ప్రజలు ఆ విధంగా రియాక్ట్ అవ్వడానికి ముఖ్య కారణం ఎవరు, అది కంపల్సరీ ఆలోచించాల్సిన విషయం అయితే ఉంది. ఎదుటోళ్ల మీద రాగానే ఎవరు అలా పడారు కదా, ఎవరు వాళ్ళ వాళ్ళ ఆక్రోశాన్ని ఆ విధంగా చూపియరు కదా. మరి వాళ్లకు మూడు నాలుగు నెలల నుంచి వాళ్ళు ఫార్మా కంపెనీ వద్దురా నాయనా అని చెప్పేసి మొత్తుకుంటా ఉంటే ఈరోజు thirupathireddy వాళ్ళ ప్రైవేట్ బ్యాచ్ తోటి వాళ్ళ డ్రోన్ సర్వే చేయించుకొని వాళ్ళని మూడు నాలుగు నెలల నుంచి మీరు ల్యాండ్ ఇచ్చినా ఇవ్వకున్నా మేము కంపల్సరీ తీసుకుంటాము, మీరు ఇవ్వాల్సిందే అని చెప్పేసి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి, వాళ్ళకి బాధ పెట్టి, వాళ్ళని మానసిక క్షోభకు గురి చేసి మూడు నాలుగు నెలల నుంచి వాళ్ళు సరిగా అన్నం తినక, నిద్రపోక, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోక వాళ్ళు పడుతున్న బాధలు ఎవరికైనా తెలంగాణ ప్రజలు ఉన్న వాళ్ళకి తెలుసా? మరి వాళ్ళు వద్దు అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ ల్యాండ్ తీసుకుంటామని చెప్పినందుకు వాళ్ళ వాళ్ళకి ఏదైతే దుఃఖం ఉందో, వాళ్ళకి ఏదైతే భూమి భూమి పోతుంది, మా ఊరు పోతుంది అనే బాధలో వాళ్ళు ఆ విధంగా రియాక్ట్ అవ్వడం జరిగింది. మరి ఆ విధంగా చూడకుండా దీన్ని Brsparty వాళ్ళు చేపించిరు, దీన్ని పట్నం నరేందర్ రెడ్డి గారు చేపించిరు. అక్కడున్న సురేష్ అనే ఎవరైతే పర్సన్ ఉన్నారో Brsparty కార్యకర్త, ఆయన పట్నం నరేందర్ రెడ్డి గారికి నలభై ఐదు సార్లు ఫోన్ చేసిరని చెప్పి చెప్పిరు. ఎప్పుడు? దాడి జరిగిన నైటే పట్నం నరేందర్ రెడ్డి గారికి సురేష్ అనే పర్సన్ బీఆర్ఎస్ కార్యకర్త నలభై ఐదు సార్లు ఫోన్ చేసిరని చెప్పేసి పోలీస్ వాళ్ళే డిక్లేర్ చేయడం జరిగింది. నేను అడిగేది ఏంటంటే, దాడి జరిగిన తర్వాత ఆ నైట్ వరకు సురేష్ అనే పర్సన్ది కూడా ఫోన్ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు, అక్కడ పట్నం నరేందర్ రెడ్డి గారి ఫోన్ కూడా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు. మరి అలాంటప్పుడు మీకు నలభై ఐదు సార్లు పట్నం నరేందర్ రెడ్డి గారికి ఫోన్ పోయిందని మీకు ఎలా తెలిసింది? అంటే దీన్ని బట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది compulsory Congress government Brsparty కార్యకర్తలకు కానీ, మెయిన్ కార్యకర్తల వాళ్ళది కానీ, అది ఈ ఎమ్మెల్యేలది కానీ కంపల్సరీ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది. ఇంకో విషయం, పట్నం నరేందర్ రెడ్డి గారు నలభై ఐదు సార్లు మాట్లాడిండొచ్చు, తప్పేముంది? అది ఆయన కాన్సెన్సీ, ఆయన కార్యకర్తలు ఉంటారు. కంపల్సరీ ఆ సమస్య మీద ఆయన ప్రతి ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ సమస్య మీద పోరాల్సి పోరాడాల్సిన అవసరం పట్నం నరేందర్ రెడ్డి గారికి ఉంది. కార్యకర్తలతో మాట్లాడతారు, తప్పేముంది? ఈరోజు రైతులు చేసిన దాడిని Brsparty కార్యకర్తల మీద కానీ Brsparty మీద నెట్టేసి ఈరోజు congress పార్టీ మానసిక ఆనందం, ఒక పైశాచిక ఆనందం పొందుతుంది. ఈరోజు రైతులను తీసుకుపోయి ఒక పదహారు మందిని నడవకుండా ఆ విధంగా కొట్టడం ఎంతవరకు న్యాయం? వాళ్ళు కొట్టింది రైతులని, రౌడీలని కాదు, పాకిస్తాన్ టెర్రరిస్టులని కాదు. ఈరోజు లగచర్లలో ఇంటర్నెట్ బంద్ చేసి, కరెంటు సేవలు బంద్ చేసి, అక్కడ ఊర్లలో ఉన్న వాళ్ళు స్వచ్ఛందంగా కాల్ చేసి ఇంకో ప్లేస్కి వెళ్ళేటట్టు ప్రేరేపిస్తున్నారు ఈరోజు.
ఇది ముమ్మాటికి మంచిది కాదు. మా బంజారా తాండాలు కూడా అక్కడ పులికుంట తాండా, లగచర్ల తాండా, పులిచెర్లకుంట తాండా, ఇవేవైతే మూడు తాండాలు ఉన్నాయో అక్కడ మా బంజారాలదే ఎక్కువ భూములు పోతున్నాయి. మా లంబాడి బంజారాలదే బంజారాలదే ఎక్కువ భూములు పోతున్నాయి. తిరగబడ్డది కూడా వాళ్లే అని చెప్పేసి దాదాపు పదహారు మందిలో పన్నెండు మంది మా బంజారాలే ఉన్నారు. ఈరోజు బంజారాలు తెలంగాణలో నాలుగున్నర లక్షల జనాభా ఉంది. మన బంజారాలది ఒక మూడు తాండాలు తాండాలే మొత్తానికే సర్వనాశనం చేస్తున్నామని చెప్పేసి తెలంగాణ ప్రజలు, తెలంగాణలో ఉన్న బంజారాలకు తెలిసిన ఈరోజు ఒక బంజారా కార్యకర్త కానీ, ఈరోజు ఒక బంజారా బంజారా సంఘానికి చెందిన వాళ్ళు కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టడం కానీ, ఈరోజు బంజారాలకు సంఘీభావం తెలపడం కానీ, వాళ్ళకి సపోర్టివ్గా ఒక ఒక్క ఒక్కరు కూడా మాట్లాడకపోవడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. నేను ఒక బంజారా బిడ్డను కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. కంపల్సరీ బంజారాలని ఆదుకోవాల్సిన అవసరం బంజారా సంఘాలది ఉంది. ఈరోజు మన బంజారా వాళ్ళు అలా తిరగబడ్డారు, ఇలా తిరగబడ్డారు అని చెప్పేసి వాళ్ళ మీద కేసులు పెట్టి జైళ్ళకు తరలిస్తుంటే, వాళ్ళ ఊర్లకు ఊర్లే మూడు తాండాలు తాండాలే తీసేసి వాళ్ళ వ్యవసాయ భూమిని తీసుకుంటూ ఉంటే తెలంగాణ ప్రజలందరికీ తెలిసినా కూడా మా బంజారా సంఘానికి చెందిన చెందిన పెద్ద మనుషులు, మా బంజారా నాయకులు, కార్యకర్తలు ఒక్కరు కూడా దీని మీద రియాక్ట్ అవ్వకపోవడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. నేను బంజారా బిడ్డను కాబట్టి ఈ విషయం మీద మాట్లాడుతున్నా. అక్కడ ముమ్మాటికి అక్కడ ఎవరైతే కలెక్టర్ గారు ప్రతీక్ జైన్ గారు ఉన్నారో ఆయన మీద దాడి జరగలేదని ఆయన సొంతంగా సొంతంగా ఆయన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మరి కలెక్టర్ మీదే దాడి చేయనన్నప్పుడు మీరు కేసులు ఎందుకు పెడుతున్నారు? ఎంఆర్ఓలు అక్కడ కాడా ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వెంకటరెడ్డి, ఆయనను కొట్టిరని చెప్తున్నారు. మరి ఆయన కొట్టేటట్టు వాళ్ళని ఎట్లాంటి వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసి వాళ్ళ పైన దాడి జరిగేటట్టు ఆయన ప్రేరేపించిండొచ్చు కదా. ఆ కోణంలో కూడా చూడాలి కదా. రాగానే వాళ్ళ మీదేం కొట్టనీకి పోలేదు కదా. ఈరోజు కలెక్టర్ గారి మీద ఎవరు ఎవరు చేయి ఎత్తలేదు. అది కంపల్సరీ ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయము. ఈరోజు రైతుల్ని ఏడిపిస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ అధికారుల మీద దాడి జరగంగానే మేము పెన్ డౌన్ చేస్తున్నాము అని చెప్పేసి రోడ్డు మీదకి రావడము ఇది ఎంతవరకు సమంజసము? మీరు చేసిన తప్పుల వల్ల ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ కలెక్టర్ ఆఫీసులలో కానీ ఎంతమంది ఊరేసుకొని చచ్చిపోయారు. మీరు చేసిన తప్పుల వల్లనే కదా పెరుగు పురుగుల మందు దాగి చనిపోయిన రైతులు లేరా? ఈరోజు హైడ్రా ఏదైతే ముప్పై రెండు స్ట్రక్చర్లు కూలగొట్టిందో, ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, మున్సిపల్ ఆఫీసులు కానీ, ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసులు తప్పు చేసిన దానివల్లనే కదా ఈరోజు వాళ్ళు ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్నారని చెప్పేసి దాదాపు వెయ్యి ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్ తీసుకుంది. దాదాపు ఎన్ని కోట్ల విల్లాస్ కూలగొట్టిరు. ఈరోజు ఏడు వందల యాభై కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. ఈ revenue department, collector office, municipal office వల్ల కాదా అని చెప్పేసి ఒకసారి ఆలోచించాలి. వీళ్ళు చేసిన తప్పుల వల్ల ఏడు వందల యాభై కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. అట్లాంటప్పుడు ప్రభుత్వ అధికారులు ఎన్నిసార్లు శిక్ష చేయాలి, ఎన్నిసార్లు జైలుకి పంపించాలి, ఎన్నిసార్లు ఉరి శిక్ష చేయాలి? ఇది మాత్రం పరిగణలో పరిగణలోకి తీసుకోరు. కానీ మేము పెన్ డౌన్ చేస్తామని చెప్పి చెప్తారు. ప్రభుత్వ అధికారులు పెన్ డౌన్ చేయడం వల్ల జరిగేదేం లేదు. మా అయితే నాలుగు ఫైల్స్ మూవ్ కావు. అంతేగాని రైతుయే కానీ వ్యవసాయం వ్యవసాయం డౌన్, అగ్రికల్చర్ డౌన్ చేస్తే మాత్రం వేరే దేశాలలో తింటున్న ప్లాస్టిక్ బియ్యం లాంటి బియ్యాన్ని మన భారతదేశంలో తినాల్సి వస్తుంది. ఈరోజు రైతులను ఏడిపిస్తున్నారు. ఇది ముమ్మాటికి మంచిది కాదు. congress గవర్నమెంట్ కానీ revanthreddy గారు కానీ దీని మీద ఆలోచించాలని చెప్పేసి ఒక బంజారా బిడ్డగా నేను ఈ వీడియో తీయాల్సి వచ్చింది.